ప్రీవియస్ ఎపిసోడ్లో మనం శాంతనుడు మరియు గంగాదేవి స్టోరీ తెలుసుకున్నాం. ఎవరైతే ఫస్ట్ ఎపిసోడ్ని చూడలేదో ప్లీజ్ గో అండ్ వాచ్. డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తున్నాను. Welcome to episode 2 of the epic Mahabharatam. Last ఎపిసోడ్లో మనం అష్టవసువుల గురించి మాట్లాడుకున్నాం. ఇంతకీ ఆ అష్టవసువులు ఎవరు? అష్టవసువులు అనగా దేవలోకంలో ఇంద్రునికి మరియు విష్ణువుకి సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు. వీరు ప్రకృతికి ప్రతీకలు. మరి ఇంతకీ ఈ వసువులు ఎందుకు శాపగ్రస్తులయ్యారో తెలుసుకుందాం. ఒకరోజు ఈ అష్టవసువులు తమ భార్యలతో కలిసి వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉన్న పర్వత ప్రాంతానికి విహారయాత్రకు వెళ్లారు. అప్పుడు అక్కడ వీరందరూ వశిష్ఠ మహర్షి ఆవు కామధేనువైన నందిని చూశారు. దాని దివ్యమైన అందమైన రూపం వీరిని ఆకర్షించింది. వారిలో ఒకరి భార్య ఈ మనోహరమైన ఆవు తనకు కావాలని తన భర్తని అడుగుతుంది. ఇప్పుడు ఆయన, దేవతలమైన మనకు ఈ ఆవుతో ఏమిటి పని? ఈ ఆవు ఈ ప్రదేశం మొత్తానికి యజమాని అయిన వశిష్ఠ మహర్షికి చెందుతుంది. దాని పాలు తాగడం వల్ల మనిషి ఖచ్చితంగా అమరత్వం పొందుతాడు. కానీ అమరులమైన మనకు దీనితో అవసరం ఏమిటి? కేవలం ఒక కోరికను సంతృప్తి పరచుకోవడానికి వశిష్ఠ మహర్షి కోపానికి గురి కావడం అనుచితమేనా అని అంటాడు. అప్పుడు ఆమె పరిణామాలు పట్టించుకోకుండా, నాకు ఆ ఆవు కావాలని, మానవలోకంలో నాకు ఒక స్నేహితురాలు ఉంది, ఆమె కోసం ఈ అభ్యర్థన చేస్తున్నాను. వశిష్ఠ మహర్షి రాకముందే ఈ ఆవును తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. నా కోసం మీరు దీన్ని తప్పకుండా చేయాలి, ఎందుకంటే ఇది నా అత్యంత ప్రియమైన కోరిక అని అడుగుతుంది. ఇప్పుడు ఆమె భర్త చేసేదేమీ లేక ఆమె చెప్పిన దానికి ఒప్పుకొని వసువులందరూ కలిసి ఆ ఆవుని వశిష్ఠ మహర్షి రాకముందే తీసుకొని వెళ్ళిపోతారు. వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి చేరుకునేసరికి అక్కడ ఆవు కనిపించలేదు. అది అతని రోజువారీ ఆచారాలకు చాలా అవసరం. వశిష్ఠ మహర్షి తన యోగ అంతర్దృష్టి ద్వారా జరిగిందంతా తెలుసుకొని కోపోద్రేకానికి గురి అయి ఈ వసువులందరికీ మానవ రూపంలో జన్మించాలని శపిస్తాడు. శాపం గురించి తెలుసుకున్న వసువులు పశ్చాత్తాపంతో వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్లి వేడుకున్నారు. అప్పుడు ఆయన శాపం దాని పనిని తప్పక చేస్తుంది. కాకపోతే ఆవును స్వాధీనం చేసుకున్న వసువు ప్రభాసు ఎక్కువ కాలం మానవ శరీరంలో జీవిస్తాడు. మిగిలిన వారందరూ పుట్టగానే శాపం నుండి విముక్తి పొందుతారు అని శాపాన్ని కొంత మేరకు తగ్గిస్తాడు. వసువులు కొంత ఉపశమనాన్ని పొంది గంగాదేవి వద్దకు వెళ్లి ఆమెని వేడుకుంటారు. మీరు మా తల్లి కావాలని మేము ప్రార్థిస్తున్నాము. మీరు భూలోకానికి వచ్చి యోగ్యమైన వ్యక్తిని వివాహం చేసుకోవాలని మేము వేడుకుంటున్నాము. మేము పుట్టిన వెంటనే మమ్మల్ని గంగా నదిలో పడవేసి మమ్మల్ని శాపం నుంచి విముక్తుల్ని చేయండి. గంగాదేవి వారి ప్రార్థనను అంగీకరించి భూమికి వచ్చి శంతనుని వివాహం చేసుకుంది. ఇలా ఈ అష్టవసువుల శాపం గురించి గంగాదేవి శాంతనునికి వివరిస్తుంది. గంగాదేవి శంతనుని విడిచిపెట్టి 8వ బిడ్డని తీసుకుని అదృశ్యమైనప్పుడు రాజు ఇంద్రియ సుఖాలనన్నీ వదులుకొని సన్యాసి స్ఫూర్తితో రాజ్యాన్ని పాలించాడు. ఒకరోజు ఆయన గంగానది ఒడ్డున తిరుగుతున్నప్పుడు దేవతలకు రాజైన దేవేంద్రుని రూపం మరియు అందంతో ఒక బాలుడు కనిపించాడు. ఆ బాలుడు వరదల్లో ఆనకట్ట వేయడం, శక్తివంతమైన నదితో ఆడుకోవడం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు అక్కడికి గంగాదేవి ప్రత్యక్షమై, ఈ బాలుడు మన 8వ బిడ్డ అని శంతనునికి సమర్పిస్తుంది. నేను ఇప్పటి వరకు అతనిని పెంచాను. ఆయన పేరు దేవవ్రతుడు. ఇతడు ఆయుధ కళలో ప్రావీణ్యం పొందాడు మరియు పరాక్రమంలో పరశురామునితో సమానం. ఇతడు పరశురాముని శిష్యుడు మరియు వశిష్ఠ మహర్షి నుండి వేదాలు, వేదాంతాలను నేర్చుకున్నాడు. కళలు మరియు విజ్ఞాన శాస్త్రంలో బాగా ప్రావీణ్యం పొందినవాడు, గొప్ప విలుకాడు. నాయకత్వంతో పాటు ప్రభుత్వ నైపుణ్యంలో ప్రావీణ్యం పొందిన ఈ బాలుడిని మీతో పాటు తీసుకువెళ్ళండి అని చెప్పి బాలుడిని ఆశీర్వదించి బాలుడి తండ్రి అయిన శంతనునికి అప్పగించి అక్కడి నుండి అదృశ్యమైంది. ఇంతకీ ఈ దేవవ్రతుడు భీష్మ పితామహుడిగా ఎలా మారాడు? తను చేసిన భీషణ ప్రతిజ్ఞ ఏంటి? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe. Bell icon మీద కూడా క్లిక్ చేయండి. Thank you for watching. నమస్కారం.